Hi, hello, welcome to Priya home cooking. ఈరోజు ఒక స్వీట్ చేయబోతున్నానండి. అదేంటంటే షుగర్ సిరప్ మిగిలిందని ఆలోచిస్తున్నారా? ఆ షుగర్ సిరప్తో ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? సో ఆలస్యం చేయకుండా షుగర్ సిరప్తో స్వీట్ని ఎలా చేయాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు సుజీ రవ్వ తీసుకుంటున్నాను, అంటే బొంబాయి రవ్వ. ఇక్కడ నేను ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. ఈ రవ్వని లో ఫ్లేమ్లో ఒక 3 to 4 minutes పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మామూలుగా మనము గులాబ్ జామ్ చేస్తూ ఉంటాం కదా, అలా డిఫరెంట్ డిఫరెంట్గా స్వీట్స్ అనేవి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడు షుగర్ సిరప్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. ఆ షుగర్ సిరప్ని మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ షుగర్ సిరప్తో ఈ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసేద్దాం. ఇలా లో ఫ్లేమ్లో ఈ రవ్వను మొత్తం వేయించేసేసుకొని ఇందులోకి ఒక కప్పు రవ్వకి 2 కప్పుల వరకు పాలను వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు 2 కప్పుల వరకు పాలను తీసుకోవాలి ఇష్టం లేకపోతే ఒక కప్పు పాలు, ఒక కప్పు నీరైనా తీసుకోవచ్చు. కాకపోతే 2 కప్పుల పాలు తీసుకుంటే మనకు స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి పాలను వేసాం కదా, ఈ రవ్వ అనేది మొత్తం పాలని అబ్జర్వ్ చేసేసుకునేంత వరకు లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే రవ్వ అనేది ఉంటలు కట్టేస్తుంది. చూసారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే రవ్వ మొత్తం పాలని బాగా అబ్జర్వ్ చేసేసుకుని ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలి. ఇలా మొత్తం ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఈ రవ్వని కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసేసుకుందామండి. చాలా ఈజీగా కేవలం 10 మినిట్స్లో ఈ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇందులోకి 2 to 3 table spoon వరకు నెయ్యి వేసుకొని ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. ఎక్కడే కానీ ఉంటలు లేకోకుండా ఇలా స్మాష్ చేస్తూ మామూలుగా మనం చపాతి పిండిని ఎలా అయితే తడుపుకుంటామో అలా సాఫ్ట్గా తడుపుకోవాలి. మనం వేసాం కదా ఆ నెయ్యి మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సిలిండ్రికల్ షేప్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే రౌండ్ బాల్గా ప్రిపేర్ చేసుకొని తర్వాత ఇలా రోల్ చేసేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. తర్వాత ఇలా 2 సైడ్స్ ప్రెస్ చేసేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలానే అన్ని స్వీట్ని ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇక్కడ మరొక స్వీట్ చేసి చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా కొంచెం రౌండ్ బాల్గా ప్రిపేర్ చేసుకొని ఇలా ఈవెన్గా రోల్ చేసేసుకోవాలండి. ఎక్కడే కానీ క్రాక్స్ లేకుండా చూసుకోవాలి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని అన్నీ ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వీటిని అన్నీ ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ఇక్కడ నేనైతే ఫస్ట్ అయితే షుగర్ సిరప్ని చూపించిపోతున్నాను. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ఇక్కడ నేనైతే మిగిలిపోయినది షుగర్ సిరప్ ఉంటుంది కదా, అక్కడ ఇక్కడైనా ఒక కప్పు వరకు షుగర్ సిరప్ని తీసుకున్నాను.
ఇలా ఈ షుగర్ సిరప్ని కొంచెం హీట్ చేసుకోవాలండి. ఇందులోకి ఒక 3 to 4 table spoon వరకు వాటర్ వేసుకొని ఈ షుగర్ సిరప్లో వేసేసుకోవాలి. మామూలుగా మనము గులాబ్ జామ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, సేమ్ అదే కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ షుగర్ సిరప్ని ఇక్కడ నేనైతే హీట్ చేస్తున్నానండి. ఇక్కడ నేనైతే ఇందులోకి 3 to 4 table spoon వరకు వాటర్ వేసుకొని కొంచెం హీట్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కొంచెం తీగ పాకు రావాలి. ఈ షుగర్ సిరప్ని ఇలా మిగిలిపోయినప్పుడు ఈ స్వీట్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. షుగర్ సిరప్ని మిగిలిపోయింది కదా ఏం చేయాలి అని ఆలోచించే వాళ్ళకు ఈ స్వీట్ రెసిపీ అయితే చాలా ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా కూడా మనం వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసేసుకుందామండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా సిలిండ్రికల్ షేప్తో రవ్వతో స్వీట్ని, ఆ స్వీట్ని వేసేసుకొని లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. మధ్య మధ్యలో టర్న్ చేస్తూ 2 సైడ్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ ఉన్నాయి, అలాగే కిడ్స్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఇలా మధ్య మధ్యలో టర్న్ చేస్తూ ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి అప్పటికప్పుడు. షుగర్ సిరప్తో మిగిలిపోయింది కదా, సో ఈ షుగర్ సిరప్తో ఏం చేయాలి అని ఆలోచించే వాళ్ళకు ఈ స్వీట్ అయితే చాలా ఉపయోగపడుతుంది. చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే. ఇలానే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్వీట్ని మొత్తం లో ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇవి వేగేలోపు మనం షుగర్ సిరప్ ఉంటుంది కదా, ఆ షుగర్ సిరప్లోకి మనం ఫస్ట్ స్ట్రిప్ వేసాం కదా, ఆ స్వీట్ని వేసేసుకోవాలి షుగర్ సిరప్లోకి. షుగర్ సిరప్ మిగిలిపోయిన షుగర్ సిరప్లో ఈ స్వీట్ చేయాలనుకుంటే ఫస్ట్ అయితే కొన్ని ఒక 3 to 4 table spoon వరకు వాటర్ వేసుకొని ఈ షుగర్ సిరప్ని కొంచెం ప్రీహీట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ హీట్ చేస్తే మనకు తీగ పాకు కాక ముదురు పాకు వస్తుంది. సో అందుకనేసి కొంచెం హీట్ చేసేసుకోవాలి. హీట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే స్వీట్ని వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు షుగర్ సిరప్లో వదిలేసేస్తే ఈ స్వీట్ మొత్తం షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదండి, మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని ఈ స్వీట్ని టర్న్ చేసేసుకోవాలండి. ఎందుకంటే స్వీట్ మొత్తం షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ స్వీట్ మొత్తం షుగర్ సిరప్ని బాగా అబ్జర్వ్ చేసేసుకుంది. చాలా జ్యూసీ జ్యూసీగా, ఎంతో సాఫ్ట్, పైన జ్యూసీగా లోపల సాఫ్ట్గా ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.